Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రవీణ్ కుమార్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. Tirupati బాలాజీ కాలనీ సర్కిల్లోని ఎస్వి క్యాంపస్ స్కూల్లో Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ దంపతులు వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో అన్ని పోలింగ్ స్టేషన్లో ఓటింగ్ ప్రశాంతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. లెవెన్ ఓ క్లాక్ దాకా మన జిల్లాలో ఇరవై రెండు శాతం ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఎవ్రీ అవర్ ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. ఖచ్చితంగా twenty twenty nineteen nineteen two thousand nineteen general election కన్నా ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ మన జిల్లాలో కూడా నమోదవుతుంది ఆ నమ్మకంతో స్వీప్ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని పోలింగ్ స్టేషన్లో ప్రశాంతంగా ఓటింగ్ నిర్వహించడం జరుగుతూ ఉన్నాయి. ఉదయం two to three hours seven to ten ఆ మధ్యలో ఎప్పుడు కూడా ఈవీఎం సంబంధించి కొన్ని సమస్యలు రావడం, క్యూ లైన్ కొద్దిగా లెంది లాంగ్ క్యూ లైన్ ఉండడం, ఇలాంటివి కొన్ని సమస్యలు వచ్చాయి. ఎప్పటికప్పుడు అక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. Booth level officers, sector officers, అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ క్షేత్రస్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసి ఇప్పుడు దాకా కొనసాగించడం జరిగింది. ఆ నమ్మకంతోనే అన్ని కార్యక్రమాలు జరిగిపోతే మేము ముందుకు వెళ్తున్నాము. ఓటింగ్ పర్సెంట్ పర్సంటేజ్ పెంచడానికి కూడా కొన్ని ఏరియా నుంచి ఓటర్ రాకపోతే ఆ ఏరియాలో ఎందుకు రావడం లేదు అది కూడా చెక్ చేయడానికి ఎలక్షన్ మెషినరీ ఫీల్డ్ లెవెల్లో సెక్టర్ ఆఫీసర్ కానీ ఎంసీసీ టీమ్ కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈరోజు నేను కూడా నా వైఫ్తో వచ్చి ఇక్కడ ఏదైతే రైట్ టు ఓట్ ఉందో ఆ హక్కు మేము కూడా వినియోగించడం జరిగింది. సో ఇది ఒక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇదే విధంగా ఈ మన జిల్లాలో కూడా అన్ని పోలీస్ స్టేషన్లో అన్ని విధంగా ఏర్పాట్లు చేశాం.